ఈ నెల 16వ తేదీన ఈశాన్య ఋతుపవనాలు మన దేశంలోకి ప్రవేశించాయి. ఈశాన్య ఋతుపవనాల ఆగమనం నుండి ముఖ్యంగా ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో స్థిరంగా అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఋతుపవనాల ఆగమనం తర్వాత నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్రమైన అల్పపీడనం ఎక్కువగా తమిళనాడు పైన, ఆంధ్రప్రదేశ్ పైన, కర్ణాటక పైన కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. గత వారం అనేక చోట్ల భారీ వర్షాలు కురిశాయి. ఇదే సమయంలో అరేబియా సముద్రంలో ఉన్న వాయుగుండం పశ్చిమ తీరానికి సమాంతరంగా గుజరాత్ వైపుకు ప్రయాణిస్తూ ఉన్నది. ప్రస్తుతము నిన్నటి రోజున అక్టోబర్ 24వ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఒక తీవ్రమైన అల్పపీడనం ఈ రోజుకు అక్టోబర్ 25వ తేదీకి వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నదని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తున్నది. ఇది మరింతగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి రేపటికి అక్టోబర్ 26వ తేదీకి తీవ్రమైన వాయుగుండంగాను తుఫానుగా మారే అవకాశం ఉన్నదని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నది. ఇప్పుడు ఈ వాయుగుండం యొక్క దిశను మనం పరిశీలిస్తే ఇది ఎక్కువగా ప్రధానంగా తుఫానుగా మారిన తర్వాత, ఒక తుఫానుగా మారిన తర్వాత ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మచిలీపట్నానికి విశాఖపట్నానికి మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. ఒకవేళ ఇది తుఫానుగా మారితే దీనికి మోంతా అనే పేరు నిర్ణయిస్తారు. మామూలుగా ఈశాన్య ఋతుపవన కాలంలో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా నైరుతి బంగాళాఖాతంలోనూ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగాను తుఫానులుగా బలపడి ఈ ప్రధానంగా తమిళనాడు కోస్తా పైన, తమిళనాడు పైన, ఆంధ్రప్రదేశ్ పైన, ఒరిస్సాపై, పశ్చిమ బెంగాల్పై, తూర్పు తీరం వెంబడి ఉన్న అన్ని రాష్ట్రాలపై ప్రభావాన్ని చూపుతాయి. సాధారణంగా నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు వాయుగుండాలుగా మారి తుఫానులుగా బలపడితే వాటి ప్రభావం ఎక్కువగా తమిళనాడు పైన, ఆంధ్రప్రదేశ్ పైన ఉంటుంది. ఈశాన్య ఋతుపవనాల ప్రవేశంతోనే బంగాళాఖాతంలో అనేక అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికే ఒక అల్పపీడనం ద్వీపకల్ప పీఠభూమి దక్షిణ ప్రాంతంపై తీవ్ర ప్రభావాన్ని చూపించు. ఒక అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత భారత వాతావరణ శాఖ దాని గమన దిశను మనకు పట సహాయంతో తెలియజేస్తుంది. ఇది ఏ సమయంలో అది వాయుగుండంగా మారుతుంది, తీవ్ర వాయుగుండంగా మారుతుంది, తుఫానుగా మారే అవకాశం ఉంటుంది అనేది ఈ పట సహాయంతో మనం సులభంగా తెలుసుకోవచ్చు. ఈ పటంలో సూచించిన ఈ రేఖను పరిశీలిస్తే ఈ రేఖలో నలుపు రంగులో ఉన్న ప్రాంతము ఇప్పటి వరకు ఆ వాయుగుండము ఏ మేరకు ఎంత దూరం ప్రయాణించిందనే విషయాన్ని తెలియజేస్తుంది. ఎరుపు రంగులో ఉన్న రేఖ ఈ వాయుగుండము ఏ దిశ వైపుకు ప్రయాణిస్తుందో అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఈ పటాన్ని పరిశీలించడం ద్వారా మనం ఒక తుఫాను వాయుగుండం యొక్క గమన దిశను సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఆకుపచ్చ రంగులో ఉన్న ఈ వలయము ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాన్ని మనకు తెలియజేస్తుంది. అల్పపీడనం కాలంలో స్థిరంగా వర్షాలు కురుస్తాయి. తుఫాను ఏర్పడినప్పుడు తుఫాను కాలంలో వర్షంతో పాటు తీవ్రమైన గాలులు వీస్తాయి. ఒక అల్పపీడనము వాయుగుండంగా తుఫానుగా మారిన తర్వాత ఏ స్థాయిలో గాలులు వీస్తాయనే విషయం కూడా మనం ఈ పట సహాయంతో తెలుసుకోవచ్చు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు భారత వాతావరణ శాఖ అందించే ఈ సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా మనం తుఫాను గమన దిశను, తుఫాను యొక్క ప్రభావిత ప్రాంతాలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. రానున్న 4 రోజుల్లో బంగాళాఖాతంలో ప్రస్తుతము ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న ఈ వాయుగుండం యొక్క ప్రభావం రానున్న 4 రోజుల్లో 26, 27, 28, 29 తేదీలలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పైన ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. అందుకే భారత వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్లోని అనేక జిల్లాలకు 26, 27, 28 తేదీలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. కోస్తా తీరంలో ఉన్న జిల్లాలకు, రాయలసీమ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. రేపటికి తీవ్రమైన వాయుగుండంగాను తుఫానుగా మారే అవకాశం ఉన్నది. తుఫానుగా మారిన తర్వాత ఇది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ తీరం పైన, ఒరిస్సా తీరం పైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఒక అల్పపీడనం కారణంగా రాయలసీమలో, తమిళనాడులో, రాయలసీమ ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈ భారీ వర్షాల కారణంగా జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టాన్ని చేరుకుని ఉన్నాయి. ఈ రాబోయే తుఫాను వల్ల కురిసే వర్షాలు మరింత వరద ముప్పునకు కారణమయ్యే అవకాశం ఉన్నది. ఇది ఈశాన్య ఋతుపవన కాలానికి సంబంధించి ఆరంభ దశ మాత్రమే. నవంబరు, డిసెంబర్ వరకు ఈ అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. దేశంలో మధ్య కోస్తా జిల్లాలపైన ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా హిందూ మహాసముద్రంలో రెండు ప్రధాన విభాగాలు అరేబియా సముద్రము, బంగాళాఖాతము. అరేబియా సముద్రము, బంగాళాఖాతంలో ఏర్పడే తుఫానులకు ఈ సముద్ర తీర దేశాలు, అరేబియా సముద్రం వెంబడి, అదేవిధంగా బంగాళాఖాతం తీరం వెంబడి ఉన్న దేశాలు సూచించిన పేర్లతో ఒక జాబితాను తయారు చేస్తారు. ఆ జాబితా నుండి ఒక పేరును తుఫానుకు నిర్ణయిస్తారు. తుఫానులకు పేర్లు పెట్టడంలో ప్రధాన ఉద్దేశము తుఫానుల యొక్క గమనము, తుఫానుల యొక్క చరిత్ర, ప్రభావిత ప్రాంతాలను సులభంగా గుర్తుపెట్టేందుకు గత కొన్ని సంవత్సరాలుగా తుఫానులకు పేర్లు పెట్టడం అనే సంప్రదాయం కొనసాగుతున్నది. ఈ సీజన్లో ఈ వర్షాకాలంలో నైరుతి ఋతుపవన కాలంలో చివరి దశలో అరేబియా సముద్రంలో ఒక తుఫాను ఏర్పడింది. దానికి శక్తి అనే పేరు పెట్టారు. ఈ తుఫాను అరేబియా సముద్రం మధ్య భాగంలో ఏర్పడడం వల్ల భారత ప్రధాన భూభాగానికి అదేవిధంగా అరేబియా ద్వీపకల్పానికి దూరంగా ఏర్పడడం వల్ల అది ఏ ప్రాంతంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపలేదు. కానీ ప్రస్తుతము బంగాళాఖాతంలో ఉన్న ఈ వాయుగుండము తుఫానుగా మారితే దీనికి థాయిలాండ్ దేశం సూచించిన మోంతా అనే పేరు పెట్టడం జరుగుతుంది. ఇది తుఫానుగా మారిన తర్వాత దీని ప్రభావం ఎక్కువగా తూర్పు తీరంలోని ఆంధ్రప్రదేశ్ పైన, ఒరిస్సాపై ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.